ఈనాడు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం, రానున్న ఎన్నికలలో proddatur నియోజకవర్గం నుండి బీసీలకు టికెట్లు రావాలా, ప్రాంతీయ పార్టీలు కానీ జాతీయ పార్టీలు కానీ బీసీలకే టికెట్లు ఇవ్వాలా అనేది ఒకానొక లక్ష్యంతో ఈనాడు ఈ కార్యక్రమాన్ని రూపుదిద్దుకొని మీ ముందుకు ఆవిష్కరించడం జరిగింది. మరి ఇలాంటి పరిస్థితులలో proddatur నియోజకవర్గంలో నాయకులను గుర్తించే క్రమంలో ఏ ప్రాంతీయ పార్టీ కానీ జాతీయ పార్టీ కానీ ఉందా అనేది కూడా మనం ఒక్కసారి గమనిస్తే, ఇందాక బొర్రా రామాంజనేయులు గారు చెప్పినట్టు పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఈనాటి వరకు కూడా ఒక్క బీసీకి కూడా టికెట్ ఇచ్చిన పాపాన పోలేదు. గతంలో ఏది రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర విభజన వల్ల కొంత నష్టపోయిన సందర్భంలో నాకే టికెట్ ఇవ్వడం జరిగింది. ఇది మినహాయించి ఎప్పుడైనా ఏ పార్టీ పార్టీలు టికెట్ ఇవ్వాలని పరిస్థితులలో ఉన్నాయి. కారణం ఏమిటి? వాళ్ళు మనకంటే నాలుగు అడుగులు ముందుకున్నారా, లేదా మనమే వాళ్ళకంటే నాలుగు అడుగులు వెనకున్నారా? ఈ పరిస్థితులన్నీ గమనిస్తా ఉండి మనము మనల్ని మనం సంస్కరించుకుంటూ వృత్తిరీత్యా కానీ ప్రవృత్తిరీత్యా కానీ మనం రాజకీయ ఎదుగుదల చేస్తున్న సందర్భంలో మన పైన ఆటవిక న్యాయం ప్రదర్శిస్తూ, దాడులు చేస్తూ, బెదరగొడుతూ వీళ్ళు అన అసమర్థులు అని చెప్పేసి ప్రచారం చేస్తున్న సందర్భాలు మనమందరం గమనిస్తా ఉన్నాం. మరి ప్రచారం చేసిన ప్రకారము మనలో ఏమైనా అసమర్థత ఉందా? మీకు రీసెంట్ గా జరిగిన సంఘటన చెప్తా. రెండు వేల ఇరవై డిసెంబర్ ఇరవై తొమ్మిదిన నందం సుబ్బయ్య అనే ఒకనొక న్యాయవాది, ఒక ప్రాంతీయ పార్టీకి జిల్లా అధికార ప్రతినిధి, బీసీ నాయకుడు, అతను రాజకీయ పరంగా అప్పటికి ఇరవై సంవత్సరాలుగా పోరాడుతూనే ఉన్నాడు. ఎదిగే క్రమంలో ప్రాంతీయంగా ఉండబడిన ఎమ్మెల్యేని నీ అవినీతి బయట పెడతాను, ఖచ్చితంగా నిన్ను ఓడగొడతానని చెప్పేసి ఒక పత్రికా ప్రకటన, మీడియా ప్రకటన చేయడం జరిగింది. దాన్ని ఓర్చుకోలేని పరిస్థితులలో ఎంత తీవ్రమైన నిర్ణయం తీసుకున్నారంటే ఆ రోజున అతన్ని హత్య చేయడం జరిగింది. నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారిని, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీని.
ప్రాంతీయంగా హత్య చేయించిన ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి తిరిగి ఎమ్మెల్యే టికెట్ మీరు ఇస్తున్నారా? ఇవ్వగలరా? ఇవ్వడానికి డిసైడ్ చేసినారా? నిర్ణయం తీసుకున్నారా? ఏ అర్హత చూసి అతనికి టికెట్ ఇస్తా ఉన్నారు శివప్రసాద్ రెడ్డికి? హత్య చేసిన వ్యక్తికి హత్య చేసినాడని మీకు తెలుసు. హత్య నుండి ఆ హత్య కేసు నుండి తప్పించుకోవడానికి ముఖ్యమంత్రిని కూడా వాడుకొని బయటపడ్డాడనేది కూడా మీకు తెలుసు. మరి అతన్ని అర్హుడిగా మీరు ఎలా గుర్తిస్తారు? రాజకీయంగా మీరు ఏ మెసేజ్ proddatur ప్రజలకు ఇవ్వాలనుకున్నారు? అలాగే kadapa జిల్లా బీసీ ప్రజలకందరికీ ఏ మెసేజ్ ఇవ్వాలనుకున్నారు? ycp పార్టీ కానీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కానీ. అదే సందర్భంలో proddatur ప్రజలందరూ కూడా ఈనాడు నేను నినదిస్తా ఉన్నారు, నియోజకవర్గంలో వ్యాపార వర్గాలను భయభ్రాంతులు చేస్తూ, అలాగే నందం సుబ్బయ్యను హత్య చేస్తూ బీసీ నాయకుడిని మళ్ళీ అదే వ్యక్తి ఎమ్మెల్యేగా వస్తే మేము నీకు ఓట్లు వేయాలా? ప్రతి ఒక్కరి మధ్యలో ఇది జరుగుతా ఉంది. ఇక్కడికి వచ్చినా ఇక్కడికి రాని వారందరి మధ్యలో నీకు ఓట్లు వేయాలా? ఎందుకు వేయాలా? ఎందుకు నిన్ను తిరిగి ఎన్నుకోవాలా? మళ్ళా మమ్మల్ని చంపడానికే, వ్యాపార వర్గాలను బెదిరించడానికే, మా ఆస్తులను లాగేసుకోవడానికే, మమ్మల్ని భయభ్రాంతులు చేయడానికే? ఇంత దారుణమైన పరిస్థితులలో మీ విధి విధానాలు, పరిపాలన విధానం ఉంటే నీకు తిరిగి మళ్ళా ఎమ్మెల్యే టికెట్ కట్టబెట్టిన పార్టీకి గుణపాఠం ఏ విధంగా చెప్పాలనే భావనలో మొత్తం proddatur నియోజకవర్గ ప్రజలంతా ఆలోచిస్తా ఉన్నారు. ఎలాంటి గుణపాఠం చెప్తే సరైన పద్ధతిలో మెసేజ్ వెళ్తుంది అనే భావనలో ఆలోచిస్తా ఉన్నారు. మరొక పక్క మరో ప్రాంతీయ పార్టీ, అరే బీసీలకి ఇక్కడ అన్యాయం జరిగింది, హత్యకు గురైపోయినారు, ఎందుకు వీళ్ళకు టికెట్ ఇచ్చి వీళ్ళని వీళ్ళ కాపాడుకునే విధంగా వీళ్ళలో ఒక నాయకత్వాన్ని పెంచి ప్రోత్సహించాలని మేము అనే పద్ధతిలో ఎందుకు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేయలేకున్నారు? ఏం మీకు ఆ మాత్రం సామర్థ్యం లేదా? ఒక వ్యక్తికి నిలబడే సపోర్ట్ ఇచ్చే సామర్థ్యం చంద్రబాబు నాయుడు గారికి లేదా? నేను ఈ సభాముఖంగా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. నిజమేనేమో, ఎందుకంటే సుమారుగా ఎనభై తొంభై కేసులలో ముద్దాయిగా ఉండబడిన కోడెల శివప్రసాద్ రెడ్డి గారు సుమారుగా ఏడెనిమిది మర్డర్ కేసులలో, పది పన్నెండు హత్యాయత్నం కేసులలో, మిగతా తొమ్మిది కేసులలో ముద్దాయిగా ఉండి హోమ్ మినిస్టర్ గా పనిచేసి ఎన్నో విధాలుగా అధికారాన్ని చలాయించిన కోడెల శివప్రసాద్ గారు అది పరోక్ష హత్య అయినా కూడా తాడు కాపాడుకోలేని నిస్సహాయ స్థితి. మరి బీసీని ఏం కాపాడుకుంటాడు ఆయన?
బీసీ నాయకులను ఏం కాపాడుకుంటాడు? బీసీ నాయకులకు ఏ విధంగా ప్రోత్సాహం ఇస్తాడు? ఇది నా మాట కాదు, మొత్తం యావత్ రాష్ట్ర ప్రజలందరూ కూడా బీసీ కులాలలో భావన తీసుకొచ్చినది, బీసీ కులాలలో భావిస్తా ఉండే పరిస్థితి. మరి ఇలాంటి పరిస్థితులలో ఒక బీసీని ఎందుకు మీరు ప్రోత్సహించలేకపోతున్నారు? proddatur నియోజక నియోజకవర్గంలో ఎందుకు టికెట్ ఇచ్చి ముందుకు తీసుకెళ్ళలేకపోతా ఉన్నారు? ఇదే ప్రశ్న సూటిగా నేను రెండు ప్రాంతీయ పార్టీ నాయకులకు వేస్తా ఉన్నాను. ఈ రోజు సరళాదేవి గారు ఆమె రిటైర్డ్ లేదా రిటైర్డ్ కాబోతున్న పబ్లిక్ ప్రాసిక్యూటర్, ycp పార్టీ తరఫున టికెట్ ఆశిస్తా ఉంది బీసీ. అందుకంటే ఎక్కువ అర్హత మనం ఆశించాల్సిన పని. మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఆ దిశగా పరిశీలన దిశగా ఎందుకు పోలేకున్నారు? నేను ఉమ్మడి భారతీయ జనతా పార్టీ తరఫున నేను ఆస్పిరెంట్ గా ఉన్నాను, మరి ఎందుకు ఆలోచన చేయలేకపోతా ఉన్నాయి పార్టీలు? దీనికి మనం ఖచ్చితంగా ఏదో ఒక పరిష్కారంలో గుణపాఠం చెప్పాల్సిన పరిస్థితే. నేను ఇందాక చెప్పినట్లు ఈ ప్రాంతీయ పార్టీలు కానీ జాతీయ పార్టీలు కానీ ఒకరికి ఎవరికైనా కూడా బీసీలకు టికెట్ ఇస్తే ఊకమ్మడిగా బీసీలు అందరం కూడా మన మన వ్యక్తిగత కులాలను వర్గాలను పక్కన పెట్టేసి, పార్టీలను పక్కన పెట్టేసి ఆ వ్యక్తికి ఓట్లేసేకి మనం అందరం కూడా సిద్ధపడదాం, ఖచ్చితంగా సిద్ధపడదాం. అది కాక ఒకరు కాక ఎక్కువ పార్టీలు మనలో బీసీలకు ఎవరికైనా టికెట్ ఇస్తే మనం వాళ్ళలో ఎవరైనా కూడా నాణ్యమైన మన్నికైన సమర్థత కలిగిన వ్యక్తిని ఎన్నుకోవడానికి ఒక నిర్ణయం తీసుకుందాం, అతన్ని గెలిపించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అలా కాని పక్షంలో ఏ పార్టీ కూడా మనకు టికెట్ ఇవ్వని పరిస్థితులలో దయచేసి గుర్తుంచుకోండి, అర్థం చేసుకోండి, ఏ పార్టీ కూడా టికెట్లు ఇవ్వడానికి ముందుకు రాని ఇవ్వని పరిస్థితులలో ప్రతి ఒక్క బీసీ కులం నుండి ఇరవై నామినేషన్లు పడాలి. ప్రతి ఒక్క బీసీ కులం నుండి ఇరవై మంది నామినేషన్లు వేయాలి. ఇరవై నాలుగు బీసీ కులాలు ఇక్కడ ఇరవై నాలుగు బీసీ కులాలలో ఒక్కొక్క కులం నుండి ఇరవై నామినేషన్లు పడితే ఈవీఎం సరిపోవు. మన మెసేజ్ కేంద్రానికి వెళ్తాది ఖచ్చితంగా. ఇక్కడ బీసీ భావన బలోపేతంగా ఉంది, చాలా బలంగా ఉంది. proddatur కానీ ఢిల్లీకి వినిపించాలా, ఢిల్లీకి కనిపించాలా, ఢిల్లీకి తగలాలా. మరి అలాంటి నిర్ణయం మనం సమర్థవంతంగా తీసుకోవడానికి ప్రతి ఒక్క బీసీ కుల నాయకులు కూడా తప్పకుండా ముందుకు రావాలా. అలా ముందుకు వస్తే మీరేమో చెప్పిపోతారా, ఇక్కడ మీటింగ్ లో చాలా మంది ఉన్నారు కాబట్టి మీరేం భయం లేకుండా చెప్పిపోతారు. మేము ఎవరైనా నామినేషన్ ఇస్తే మాకు రక్షణ ఎవరు?
మీలో చాలా మందికి ఒక అనుమానం రావచ్చు, బెదిరిస్తారు, భయభ్రాంతులకు గురి చేస్తారు, ఇట్లాంటి పరిస్థితులు ఉంటాయని. అట్లా ఒక్కొక్క కులం నుండి ఇరవై మంది నామినేషన్ చేసి ముందుకు వస్తే వాళ్ళందరికీ నేను రక్షణ కల్పిస్తా. నామినేషన్ ఉపశమనం అయిపోయే వరకు ఎంత డబ్బు ఖర్చు అయినా మీకు ఎక్కడా ఇబ్బంది లేకుండా నేను రక్షణ కల్పిస్తా. ధైర్యంగా ముందుకు రండి, ధైర్యంగా ముందుకు వచ్చి నిలబడండి. మిమ్మల్ని మేము మీరు కాపాడుకోవడానికి ముందుకు వస్తే మీ అందరినీ మేము కాపాడేదానికి, కాపాడుకొని ఒక సమర్థవంతమైన వ్యవస్థను ఇక్కడ ఆవిష్కరించడానికి, సమ సమాజాన్ని తీసుకొచ్చేదానికి ఖచ్చితంగా నేను మీ అందరి ముందు నిలబడి మీ అందరి పక్షాన పోరాడతానని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.